హలో అందరికీ. మరి ఈజీగా ఇంట్లోనే కుష్కా ఎలా చేయాలో చూసేద్దాము. ఒక మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి తగినంత నూనె పోసి దాంట్లో స్పైసెస్ వేసుకొని మరి అవి బాగా వేగిన తర్వాత అందులోకి మనము ముందుగా రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక మరి కొద్దిసేపు ఒక రెండు నిమిషాల పాటు మనము మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో బియ్యం తీసుకొని బాగా కడిగి మరి శుభ్రంగా కడిగిన ఈ రైస్ని మనము ఫ్రై చేసుకుంటున్న ఈ మసాలాలో వేసేసుకుందాము. మరి ఈ విధంగా కడిగిన రైస్ని మసాలాలో వేసిన తర్వాత ఒకసారి మసాలా అంతా కూడా రైస్కి కలిసేటట్టుగా కలిపేసి ఇందులోకి మనకు మిగిలిన చికెన్ గ్రేవీని ఒకటికి రెండు చొప్పున మరి వాటర్కి బదులుగా ఈ చికెన్ గ్రేవీని వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ అయితే రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటాం కదా, ఇక్కడ వాటర్కి బదులుగా చికెన్ గ్రేవీని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఉప్పు చూసుకొని ఉప్పు తగ్గిందనిపిస్తే ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం నిమ్మరసం పిండుకొని మూత పెట్టి మరి కుక్కరు నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మరి మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మరి ఇందులోకి కాంబినేషన్స్ ఏ ఏ కర్రీస్ కానీ గ్రేవీస్ కానీ లేకపోయినా పర్వాలేదు, రైతా కానీ మరి లెమన్ ఆనియన్స్ ఉంటే చాలు. మీ ఇంట్లో కూడా చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ ఎక్కువ మిగిలినప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడే హాట్ హాట్గా మరి కుష్కా చేసుకొని తినేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మిగిలిన కూరతో తక్కువ మసాలాలో మరి ఎంతో టేస్టీ అయిన కుష్కాని ఎలా చేయాలో చూపించాను. మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ రెసిపీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి friends. Okay friends, thank you thank you for watching my video.